రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ రంగాల అభివృద్ధికి ప్రభుత్వం వివిధ పథకాలు, ప్రణాళికలు అమలు చేస్తోంది. పాడి పరిశ్రమ ప్రగతి కోసం వినూత్న కార్యక్రమాలు ప్రవేశపెట్టింది. అయితే అధికారుల నిర్లక్ష్యం, రైతుల్లో చైతన్యం లేక చాలా పథకాలు క్షేత్రస్థాయికి చేరడం లేదు. అసలే పెరిగిన పశుపోషణ ఖర్చులు, అరకొర పాల ధరలకి తోడు సర్కారు రాయితీలు సైతం అందక రైతులు నష్టపోతున్నారు. పాడి గాడి తప్పి వ్యయాలు రెట్టింపై కుంగిపోతున్నామని కృష్ణా జిల్లా రైతులు వాపోతున్నారు.
పాడి పంటలు పల్లెసీమకు పట్టుగొమ్మలు. అయితే ఇటీవలి కాలంలో పంటతో జీవితం గట్టెక్కే పరిస్థితి కనిపించడం లేదు. ఫలితంగా రైతులు పెద్ద ఎత్తున పాడి పరిశ్రమ వైపు మల్లుతున్నారు. పాడి పశువులతో డైరీలు ఏర్పాటు చేసుకుని ఉపాధి పొందుతున్నారు. దీనికి తోడు పాడి రైతులకు కల్పతరువులా నిలిచేందుకు ప్రభుత్వం సైతం పలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. వేసవిలో కరవును నివారించేందుకు ఊరూరా పశుగ్రాస కేంద్రాలు ఏర్పాటు చేస్తోంది. సైలేజ్ వంటి వాటిని రాయితీపై అందిస్తోంది. అయితే అధికారుల నిర్లక్ష్యం, రైతుల్లో అవగాహన లోపం కారణంగా కృష్ణా జిల్లాలో పలు ప్రాంతాల్లో క్షేత్రస్థాయికి ఈ పథకాలు చేరడం లేదు. ఫలితంగా రైతులు సంప్రదాయ మోస పద్ధతిలో పాడి పశువులను పోషిస్తూ నష్టాల్లోకి జారుకుంటున్నారు.
ఇప్పుడు పచ్చి మేత, ఎండుగడ్డి కూడా నేను చూశాను దాంట్లో సప్లై చేస్తున్నట్టుగా. మా దగ్గరికి వచ్చి అటువంటి అవైలబిలిటీ ఉందని చెప్పి ఎవరు అనలేదండి. అదంతా న్యాచురల్గా మేమే పండించుకుని దాన్నే వాడుకుంటూ ఉన్నాం. డైరీకి సంబంధించి ఎక్కువ దానా ఇన్పుట్ ఎక్కువ ఉంటుందండి. మాకుండే ఎక్కువ ఖర్చు ఆ దానా రూపంలో కొనుక్కుని ఇవన్నీ చూసే ఖర్చు చూసుకుంటే కనుక టాలీ చేసుకుంటే పెద్దగా మార్జిన్ మిగలట్లే ఇవాళ ఉన్న మిల్క్ రేటుకి. సో మా సలహా ఏంటంటే దానా సబ్సిడీ మీద ఏమైనా ప్రొవైడ్ చేయగలిగితే రైతులకి, పశు రైతులకి బాగా ఉపయోగపడుద్దని. నాకైతే లేరు కానండి. ఇప్పుడు దీంట్లో మేము మాకే ఇది వచ్చినా కూడా వెటనరీ డాక్టర్ గారిని వీళ్ళని కన్సల్ట్ చేస్తూ ఉంటాం. వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఏదైతే అందుబాటులో ఉందో అది మాకు ఎక్స్ప్లెయిన్ చేసి మమ్మల్ని యూటిలైజ్ చేసుకోమని చెప్పి సజెస్ట్ చేస్తారు. అదే రూపంలో ఈ సైలేజ్ ఇవన్నీ కూడా మేము వాడుకున్నామండి.
ప్రధానంగా జిల్లాలోని పెనమలూరు మండలంలో పలువురు రైతులు డైరీలు ఏర్పాటు చేసుకుని పశుపోషణ వృత్తిగా జీవితం సాగిస్తున్నారు. తమకు ప్రభుత్వం ప్రకటిస్తున్న సంక్షేమ పథకాల గురించి పెద్దగా తెలియడం లేదని ఇక్కడి పాడి రైతులు చెబుతున్నారు. ఒక్క సైలేజ్ను మాత్రమే రాయితీపై అందిస్తున్నారంటున్నారు. గాలికుంటు వ్యాధి రాకుండా స్థానిక వైద్యులు వ్యాక్సిన్లు ఇస్తున్నారని, ఇవి కాక తమకు ఇంకేమీ తెలియడం లేదని, అధికారులు కూడా అవగాహన కల్పించడం లేదని వాపోతున్నారు.
అయితే దానా పరంగా మటుకు మాకు రాలేదు. అది ఏమన్నా దానా పరంగా వస్తే మటుకు దానికి ఏమన్నా కట్టాల్సి వస్తే కట్టి మేము వాడుకుంటాం. 7 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఇది 8వ సంవత్సరం మాకు. ఇది ఈ జనవరికి 8 సంవత్సరాలు మేము పెట్టి కూడా డైరీ పెట్టి. మాకైతే ఒక్కసారి దూడలకి ఇచ్చారండి, దానా ఇచ్చారు. ఇక అది మట్టుకి వాడుకున్నాం. 3000 కట్టమండి, 3000 కడితే సంవత్సరానికి 6000 రూపాయలు దానా ఇచ్చారు. అది ఒక్కసారి వచ్చిందండి మాకు.
అసలు ఎవరు రాలేదండి. డాక్టర్ గారు ఒక్కళ్ళే పాపం చెప్తారు. రవి గారు మట్టుకు మాకు అన్ని కరెక్ట్గా చెప్తారు. ఇది ఇలా ఉంది, ఇది వాడుకోండి, ఇది వాడుకోండి అని చెప్తారు. తను తెలిసింది మట్టుకు చెప్తారు పథకాలు. ఏ కథమై మట్టుకు మనకి తెలియదు. వేరే వాళ్ళు ఇంకెవాళ్ళు అయితే రాలా నా దగ్గరికి. గాలికుంటు వ్యాక్సిన్ మట్టుకు కంపల్సరీ 6 నెలలకు 6 నెలలకి మాకు డాక్టర్ గారు ఏదన్నా బాగోపోయినా చేయినా వ్యాక్సిన్ మట్టుకు బాగా వేపిస్తారు. అది మట్టుకి.
మాగుడు గడ్డిని పశువులు ఇష్టంగా తినకపోవడం వల్లే తాము ఈ గడ్డిని తీసుకోలేదని కొందరు రైతులు చెబుతున్నారు. దీనికి బదులు దానా, ఇతర మందులను రాయితీపై అందిస్తే పాడి పశువుల పెంపకానికి చేయూత ఇచ్చినట్లు అవుతుందంటున్నారు. ప్రభుత్వం ఈ దిశగా తగిన చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
ఇవన్నీ వాటికి అలవాటు అయిపోయి తింటలే గేదెలు, అందువలన అవి మనం తీసుకోవట్లే. సైలేజ్ గడ్డి అయినా కానీ పశువుల దానా అయినా కానీ ఈ అలవాట్లు అయిపోయి గేదెలు వాటికి ఇచ్చే సహకరిస్తలా. అవి తింటే ఇచ్చిన పాలు అవి తిన్నప్పుడు అంత పాలు దిగుబడి ఉండలేదు, అందువలన అవి వాడతలేదు. గీతకు వచ్చి రోజు 250 రూపాయలు ఖర్చు అవుతుందండి. తవుడు, గోధుమ పొట్టు, మిక్చరు, గోయిండి గడ్డి, కొబ్బరి పిండి ఇవన్నీ పెడతాం. డాక్టర్ గారు చెప్పేవాళ్ళు అండి, ఏదన్నా ఉంటే రవి సుబ్రహ్మణ్యం గారు అని ఆయన చెప్పేవాళ్ళు.
పాడి రైతులకు మేలు చేకూర్చే సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ అధికారులు ప్రవేశపెడుతున్న ఎన్నో బృహత్తర కార్యక్రమాలు తమ దాకా చేరడం లేదని రైతులు వాపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు మేతకు సంబంధించి, దానాకు సంబంధించి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టినా అవి తమ వరకు చేరడం లేదని, దానిపై ఎలాంటి అవగాహన కూడా లేదని వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి రైతులకు సరైన అవగాహన కల్పించి పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఎన్నో పథకాలు వాళ్ళ దాకా తీసుకువెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ శేష్బాబుతో జయశంకర్, ETV news, Vijayawada.